నమస్తే అండి, నేను మీ వందన. ఈరోజు నేను అన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్ టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడిని నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తున్నానండి. మేము గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ తీసుకున్నానమాట. భగవంతునికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత సగం ముక్క నేను తీసుకొచ్చుకున్నాను ఇంటికి. దాంతో నేను పచ్చడి చేస్తున్నాను. ముందుగా ప్యాన్ వేడి చేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక చెంచా శనగపప్పు, అలాగే ఒక చెంచా మినప్పప్పు రెండు వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు మనము వేయించుకోవాలండి. ఇది రంగు మారి కొద్దిగా క్రిస్పీగా అయితే మనకు పచ్చడి తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇవి రంగు మారిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో పది పచ్చిమిరపకాయలు నేను ఇలా ముక్కలుగా చేసి వేసుకుంటున్నానండి. అలాగే కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే మంచిగా వేగుతాయి. అలాగే పచ్చడ రెండు మూడు రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటుంది. పచ్చి కొబ్బరి అలాగే వేస్తే త్వరగా పాడవుతుంది. అందుకని ఇలా దోరగా వేయించుకొని అప్పుడు మనం దీన్ని పచ్చడికి వాడుకుంటే చాలా బాగుంటుంది. అలాగే వేయించిన కొబ్బరి రుచి కూడా తెలుస్తుంది. ఇవన్నీ తీసి కొబ్బరి ముక్కలు చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక గ్రైండర్ పాత్రలో ముందుగా వేయించి పెట్టుకున్న శనగపప్పు, మినప్పప్పు, కొబ్బరి ముక్కలు, మిరపకాయలు, అలాగే కొద్దిగా కల్లుప్పు, దాంతో పాటుగా ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర అన్నీ వేసుకొని మంచిగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. నేను దీంట్లో వాటర్ ఏం యాడ్ చేయలేదు. గ్రైండర్ మెల్లగా తిప్పుతూ ఆఫ్ చేస్తూ కలుపుతూ ఉంటే మీకు ఇలా వస్తుందన్నమాట. తర్వాత దీంట్లో నేను కొద్దిగా చింతపండు వేసుకున్నానండి. దీన్ని కూడా మంచిగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికోసం పోపు సిద్ధం చేసుకుంటున్నాను. అదే ఆయిల్ నాకు మిగిలిందనమాట. కొబ్బరి ముక్కలు అన్నీ వేయించిన నూనె, దాంట్లోనే నేను పోపు దినుసులు వేసుకుంటున్నాను. ముందుగా ఆవాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో నేను కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఇవి వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. ఇవి మంచిగా కొద్దిగా రంగు మారి వేగిన తర్వాత దీంట్లోకి నేను కరివేపాకు కూడా వేసుకున్నానండి. కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. కరివేపాకు పెనం వేడికే మంచిగా వేగుతుంది, అలాగే క్రిస్పీనెస్ మంచిగా ఉంటుందన్నమాట. నేను పోపులో పసుపు యాడ్ చేయలేదండి. కొబ్బరి ముక్క అలాగే కనిపిస్తే నాకు చాలా నచ్చుతుంది. మీరు కావాలంటే పసుపు యాడ్ చేసుకోవచ్చు. ఈ పోపును ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమంలో వేసేసి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. లేదా చపాతీ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు ఇడ్లీ, దోశ ఎలాంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీకైనా ఇది బాగుంటుంది. నీరు లేకుండా నేను పచ్చడి చేశాను కాబట్టి ఇది రెండు మూడు రోజులైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Thanks for watching.